నమస్కారం, హ్యాపీ రిపబ్లిక్ డే. మళ్ళీ మీ అందరినీ MONEY మార్గదర్శి ఛానల్లో కలుస్తున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుంటాం. గోల్డ్ అందరికీ ఇష్టమైనది, అందరికీ కావాలి. ఇప్పుడున్న రేట్ల ప్రకారం చూసామంటే ఇవాళ దగ్గర దగ్గర 16,000 రూపాయలు క్రాస్ చేసింది. అంటే $5,000 పర్ ఔన్స్ క్రాస్ చేసింది. ఇంత క్రాస్ చేయడానికి ఏంటి అని ఆలోచించామంటే చాలా జియో పాలిటిక్స్, చాలా టెన్షన్స్ ఉన్నాయి, చాలా ఇది ఉన్నది. కానీ గోల్డ్కి అంత వాల్యూ ఉంటుందా, ఇంకా పెరుగుతుందా అని ఆలోచించామంటే చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సింది. ఇప్పుడు మనం మొట్టమొదటి తెలుసుకుంటాం ఏంటంటే గోల్డ్ ఒక్కటి పెరగడానికి మెయిన్ అవుతుంది, గోల్డ్ అంతా ట్రేడ్ అవుతుంది, డాలర్స్లో ట్రేడ్ అవుతుంది. అన్నిటికన్నా మొదట మనం తెలుసుకోవాల్సింది ఒక విషయం ఉంది. గోల్డ్ కొనాలంటే మనకి డాలర్ కావాలి. అంటే డాలర్ ఉంటేనే గోల్డ్ వస్తుందని రూల్ చేసింది యుఎస్. ఈ రూల్ మీద ఇప్పటి వరకు అన్ని కంట్రీలు ఫాలో అవుతూనే ఉన్నది. సో డాలర్ పెరుగుతున్నది మన ఇండియన్ టర్మ్స్ ప్రకారం చూసాం, రూపీ టర్మ్స్లో చూసామంటే. సో మనకు ఆటోమేటిక్గా గోల్డ్ తలకు వాల్యూ కూడా పెరిగిపోతుంది. ఎందుకంటే మనకి డాలర్ ఏ 2014 బిఫోర్ 60 రూపీస్ ఉన్న డాలర్ ఇప్పుడు మనకు 92 రూపీస్ are 91 rupees ఉన్నది. అంటే మన దగ్గర 50% అబౌవ్ మన దగ్గర డాలర్ రేట్ పెరిగింది అనమాట. ఇటు సైడ్ గోల్డ్ పెరుగుతున్నది, ఇటు సైడ్ డాలర్ కూడా పెరుగుతున్నది. దానివల్ల మనకు గోల్డ్ రేట్ ఇంకా ఎక్కువగా ఉన్నది ఇండియన్ రూపీలోని. మనం అర్థం చేసుకోవాలి క్లియర్గా ఎందుకు గోల్డ్ పెరుగుతుంది అనేది. సెకండ్ పాయింట్ అవుతున్నది జియో పాలిటిక్స్. ఎప్పుడైతే ట్రంప్ ఏమో యూఎస్లో పాలిటిక్స్లో గెలిచి ఇక్కడ ఒక 1.5 ఇయర్ నుంచి ఉన్నారో, అతను వచ్చి నుంచి ఏదో ఒక సమస్య, టారిఫ్ అని చెప్పి, లేకపోతే అంటే ఏదో ఒకటి యుద్ధం అని చెప్పి, ఏదో ఒక దాని మీద అతను కంటిన్యూస్గా యుఎస్ is great, US అంతా అన్నట్టుగా జియో పాలిటిక్స్ టెన్షన్ చేస్తున్నారు. చేయడం వల్ల ఏటవుతుందంటే అందరూ డాలర్ మీద నమ్మకం తగ్గుతున్నది. డాలర్ మీద నమ్మకం తగ్గడం వల్ల అందరూ ఏంటి, సెక్యూర్డ్గా ఉన్న అసెట్ ఏంటి అని ఆలోచించామంటే గోల్డ్. ఆ గోల్డ్లో మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేయొచ్చు, ఫిక్స్డ్ ఇది లోన్ తీసుకోవచ్చు, అన్ని విధాలుగా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా గోల్డ్ని ట్రేడ్ చేయగలం, చూపడితే చాలు. సో దాన్ని అందరూ ట్రేడింగ్ అసెట్ కింద చూసుకొని దాన్ని కొనడం స్టార్ట్ చేశారు అన్ని కంట్రీస్. అదో సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ అవుతున్నది యుఎస్ చేస్తున్న అరాచకాలు. అక్కడికి వెళ్ళి వెనిజులాలో వాళ్ళు ప్రెసిడెంట్ తీసుకెళ్ళిపోవడం, తర్వాత ఏమో ఇరాన్ మీద యుద్ధం అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. దానివల్ల చూసామంటే ఇవాళ గోల్డ్ $4,900 ఉన్న ఔన్స్, ఒక ఔన్స్ ఇప్పుడేమో $5,100 వచ్చింది వాళ్ళ స్పాట్ రేట్. అన్నిటికన్నా ఆల్ టైమ్ హై. అంటే గోల్డ్ ఒక్కొక్క రోజు ఆల్ టైమ్ హై వస్తూనే ఉంది.
ఈ ఆల్ టైమ్ హై రావడం వల్ల ఆటోమేటిక్గా మనం డాలర్లే కొనడం వల్ల ఆ గోల్డ్ రేట్ మనకు పెరుగుతూనే ఉంది. సో ఇవాళ 16,000. సో మూడో పాయింట్ అవుతున్నది, ప్రముఖ ఎక్స్పర్ట్స్ గోల్డ్ని అనలైజ్ చేసి ఆ గోల్డ్ని చూపించే కంపెనీస్ కానీ ఆర్ అదర్వైజ్ జేపీ మోర్గన్ కానీ బ్యాంకింగ్ కంపెనీ, ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ కానీ చూసామంటామంటే అవన్నీ ఇప్పుడు ఏం చెప్తున్నాయంటే గోల్డ్కి కొత్త కొత్త టార్గెట్స్ ఇస్తున్నాయి. మనకి ఎప్పుడైతే 10,000 వచ్చింది అప్పుడు మా $4,000 అని చెప్పారు. దాని తర్వాత 5,000 వచ్చినప్పుడు ఏమో ఇప్పుడు ఏం 16,000 $15,000 అని చెప్తున్నారు. ఇప్పుడు అది $20,000 రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉండొచ్చు. దాన్ని బట్టి మనం చూసుకున్నామంటే మనకి ఎంత పెరగచ్చు అని ఆలోచించామంటామంటే దగ్గర దగ్గర వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అని ఒకటి ఉంది. మోర్గన్ కానీ వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ కానీ ఇలాగ చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నాయి. అవి ఆ ఎక్స్పర్ట్స్ అన్నీ అనలైజ్ చేస్తుంటారు. మెటల్ మార్కెట్ అని చూసామంటే ఆ మెటల్ మార్కెట్లో చూసామంటే గోల్డ్కి ఒక డిఫరెంట్ యాంగిల్లో చూడడం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఎప్పుడైతే డాలర్ పడిపోతుందో మిగతా next strongest asset in the world అని చూసామంటామంటే గోల్డ్. సో ఆ గోల్డ్ కొనడం అందరూ స్టార్ట్ చేశారు. దాంట్లో వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అని ఒకటి ఉంది. ఆ కౌన్సిల్ ఏం చెప్తుందంటే 20,000 రూపీస్ ఇండియన్ కరెన్సీ రూపీలు వెళ్తుంది అని చెప్తున్నారు. అలాగే జేపీ మోర్గన్ కానీ 15,000 వెళ్తుందని ఎప్పుడో చెప్పింటారు, కానీ ఇప్పుడు రీచ్ అయింది. నేను ఒక వీడియో చేసింది 3 నెలల కిందట. దాంట్లో అప్పుడు నాది 11,200 నేను చేస్తున్న రోజు గోల్డ్. నేను అప్పుడు చెప్పాను ఏంటంటే 15,000 రీచ్ అవుతుంది. నేను అనుకున్నాను ఒక 6 నెలలు టు 1 ఇయర్ అవుతుందేమో అని. కాకపోతే దగ్గర దగ్గర 2.5 మంత్లోనే రీచ్ అయిపోయింది. 2.5 మంత్ 3 మంత్స్లో రీచ్ అయిపోయింది. సో అంత ఫాస్ట్ గోల్డ్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుందంటే అన్ని విధాలుగా టెన్షనే. గాజా, యూకేతోని ఇప్పుడు యూరోప్తోని US, then next Greenland issue, then next అవుతుంది ఆల్రెడీ 1 ఇయర్గా అడుగుతున్నది యుక్రెయిన్ రష్యా, దాని తర్వాత ఏమో పాకిస్తాన్ ఇండియా అని చాలా చాలా విషయాల్లో మనకి బంగ్లాదేశ్ ఇప్పుడు చూసామంటే బంగ్లాదేశ్ కూడా మనతో కొద్దిగా ఇదవుతున్నారు. ఈ విషయాలను చూస్తున్నప్పుడు ఏంటవుతుంది, అన్ని కంట్రీస్ ఇప్పుడు గోల్డ్ నమ్మడం స్టార్ట్ అయింది. ఇది అవుతుంది మూడో పాయింట్. ఫోర్త్ పాయింట్ చూసామంటే మనం ఇప్పుడు గోల్డ్ కొనడం వల్ల ఏంటవుతుందంటే ఫోర్త్ పాయింట్లోని మనం ఎప్పుడైతే యుఎస్ డాలర్లో ఉందో ట్రంప్ ఏం చేస్తున్నారంటే అక్కడ ఇన్ఫ్లేషన్ తగ్గించాలి అనే ఇదిలోని ఇంట్రెస్ట్ రేట్ కట్ చేసుకుని వస్తున్నారు. ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్ కట్ చేస్తారో సప్లై పెరుగుతుంది. సప్లై కొంటున్నప్పుడు అందరూ కొనడం స్టార్ట్ చేస్తారు, గోల్డ్ కొనడం ఏదైనా కొనడం స్టార్ట్ చేస్తారు. సో ఆ గోల్డ్ పెరుగుతుంది అన్నమాట ఆటోమేటిక్గా. ఆ డిమాండ్ వల్ల ఆ గోల్డ్ పెరగడం వల్ల ఆటోమేటిక్గా ఏటవుతుంది, ఇండియన్ కరెన్సీలో కూడా మనం కొన్న గోల్డ్, మనం ఇంపోర్ట్ చేస్తున్న గోల్డ్ కూడా ఆ డాలర్ టర్మ్స్లో ఉండడం వల్ల గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు చూసారంటే historically US dollar interest rate cut చేశారో ఆ ఒక్కటి 2 రోజుల తర్వాత ఆ రోజు కానీ మనకి గోల్డ్ 5% 10% పెరుగుతూనే ఉంది. 5%, 4%, 3%, 2% పెరుగుతూనే ఉంది.
లాస్ట్ ఎప్పుడైతే 14,000 13,000లో కట్ చేశారో అది 14,000 వెళ్ళింది, 14,500 వెళ్ళింది, 14,500 15,000 దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ నెక్స్ట్ రాబోయే కాలం జూన్లో మళ్ళీ గవర్నర్, యుఎస్ ఫెడ్ గవర్నర్ మారుస్తానని అంటున్నారు. అతనితో తగులున్నాయి ఇతనికి, యారికి, మన ట్రంప్ గారితో. ట్రంప్ గారు అతను గవర్నర్, ఫెడరల్ గవర్నర్. సో అతను మార్చి అతని తలక అనుభవంశాలైన మనుషులు పెడతానని చెప్తున్నారు. అది పెట్టారంటే ఏంటవుతుందంటే అక్కడ అతనికి ట్రంప్ ఏంటి చెప్తున్నా అది జరుగుతుంది. ట్రంప్ ఏంటి చెప్తున్నారు? ట్రంప్ చెప్తుంది ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించు అని చెప్తున్నారు. ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గుతాయి. ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గింది అని అంటామంటే గోల్డ్ రేట్ పెరుగుతుంది. ఇది అవుతుంది నాలుగో కారణం. మిగతా అవుతుంది ఐదో కారణం. ఐదో కారణం ఏంటవుతుంది, వరల్డ్ బ్యాంక్స్ అన్నీ చూసామంటే ఇండియాతో సహా అన్ని బ్యాంక్స్ ఇప్పుడేమో రిజర్వ్ కరెన్సీలోని గోల్డ్ ఉంచడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఇండియా అవుతాం కొత్తగా సిల్వర్ కూడా 6,000 టన్స్ ఉంచింది లాస్ట్ మంత్. అందుకే సిల్వర్ రేట్ అంతగా భయంకరం పెరుగుతున్నది. కానీ సిల్వర్ ఒక కమోడిటీ, గోల్డ్ అవుతుంది కమోడిటీ కాదు, గోల్డ్ కరెన్సీ. సో ఈ 5 కారణాల వల్ల గోల్డ్ పెరుగుతుంది. ఇప్పుడు మనం గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చా అని మీరు అడగచ్చు. మీకు అత్యంత అవసరం ఉంటే మీరు ఇప్పుడు గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. మనకేంటంటే అది బస్సు వెళ్ళిపోయింది, ఇప్పుడు మనం ఇంకా బస్ క్యాచ్ చేయాలా అని అంటామంటే పరిగెట్టి క్యాచ్ చేస్తారు కొంతమంది, కొంతమంది ఇంకో బస్సు గురించి ఆలోచిస్తారు. మనం ఇప్పుడు మన పొజిషన్ ఏంటంటే ఒక బస్సు గురించి వెయిట్ చేయడం పొజిషన్లో ఉన్నాం. లేదా రెగ్యులర్ స్కీమ్స్ కానీ చిట్స్ కానీ చేస్తున్నా దాంట్లో చేయండి. నేనేం చెప్తుందంటే ఇప్పుడు గోల్డ్ కొనొచ్చా లేదా అని అంటామంటే గోల్డ్ బీస్ కొనండి. గోల్డ్ బీస్ కొని ఎప్పుడైతే పడుతుందో ఇంకో కొద్దిగా పెంచండి. గోల్డ్ బీస్ ఎంత? 116 రూపాయలు, 117 రూపాయలు ఉంది నిఫ్టీ గోల్డ్ బీస్. అక్కడ కొనేసి అది అలాగ అక్యుములేట్ చేయండి, దాని తర్వాత గెయిన్ అక్యుములేట్ చేయండి. అది మీకు రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి అవుతుంది ఫిజికల్ గోల్డ్ కన్వర్ట్ అవుతుంది, రెండోది అవుతుంది మీ పోర్ట్ఫోలియోలో. సపోజ్ మీ పోర్ట్ఫోలియో ఒక 10 స్టాక్స్ ఉన్న గోల్డ్ ఒక 10% ఉందనుకోండి, గోల్డ్ బీస్ అని 10% అది హెడ్జ్ కింద పనిచేస్తుంది. హెడ్జ్ అంటామంటే ఎప్పుడైతే గోల్డ్ పెరుగుతుందో ఈక్విటీ ఆల్మోస్ట్ పడుతుంది. ఇప్పుడు చూసామంటే కొద్దిగా అది రివర్స్గా వస్తుంది, కానీ లేకపోతే నార్మల్లీ రెండు పెరగవు. ఈక్విటీ పెరుగుతుందా గోల్డ్ తగ్గుతుంది, గోల్డ్ పెరుగుతుందా ఈక్విటీ తగ్గుతుంది. అదవుతుంది సినారియో. సో హెడ్జ్ కింద పనిచేస్తుంది. సో నా ఉద్దేశం ప్రకారం ఎంత గోల్డ్ పెరగొచ్చు అన్నది నేను సెబీ రిజిస్టర్డ్ కాదు, ఆమె చార్టర్డ్ అకౌంటెంట్. నా ఉద్దేశం ప్రకారం ఎంత గోల్డ్ పెరగొచ్చు అని ఆలోచించామంటే 20,000 ఎప్పుడు 20,000 వెళ్తుంది ఈ సంవత్సరం వెళ్ళిపోవచ్చు అని నా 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 నమ్మకం అది. కాకపోతే అది వెళ్తుందా లేదా అనేది నాకు తెలియదు. తగ్గడానికి కూడా ఉంది ఛాన్సెస్. తగ్గడానికి ఎలాగుందంటే సపోజ్ అన్ని యుద్ధాలు స్టాప్ చేసి పీస్ బోర్డ్ అని ట్రంప్ గారు చేసిన వాగ్దానాలు, పీస్ బోర్డ్ అని చేసి అన్ని యుద్ధాలు స్టాప్ చేసి అందరూ మళ్ళీ డాలర్ డామినెన్స్ వచ్చింది అంటే, మళ్ళీ డాలర్ మీద అందరికీ ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ వచ్చింది అంటే గోల్డ్ తగ్గడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఇలా జరుగుతుందంటే జరగదు అని అనిపిస్తుంది. సో గోల్డ్ 19,000 to 20,000 reach అవడానికి అతి త్వరగా రీచ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో చేస్తాను అనుకున్న టైంలోనే 14,500, మీకు చెప్పిన టైంలోనే 14,500, 14,600 నేను మీకు ప్రత్యేకంగా వీడియో చేస్తానని. ఈ గత 15-20 రోజుల్లోనే దగ్గర దగ్గర మనకేమో 1500 రూపాయలు గోల్డ్ పెరిగింది పర్ గ్రామ్. అంటే ఏ ఫాస్ట్గా పెరుగుతుందని ఆలోచించండి. సో గోల్డ్ కొనడం బదులు గోల్డ్ నిఫ్టీ కొనండి, దాంతో నిఫ్టీ బీస్ కొనండి, తగ్గుతున్నప్పుడు అదే వేలో వాల్యూ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ దాంట్లో ఇంకోటి అవుతుంది, తరుగులు ఈ జిఎస్టీలు ఏంటి ఉండవు. కొన్నప్పుడు చూసుకోండి మీ తలకా క్యాపిటల్ ఏంటి ఉన్నది, ఎంత క్యాపిటల్ గెయిన్స్ అదంతా మీ ఆడిటర్స్తో కలండి, వాళ్ళు మీకు చెప్తారు ఏం చేయాలన్నది. సో ఓవరాల్ చూసామంటే గోల్డ్కి మంచి పాజిటివ్. స్టాక్ మార్కెట్కి, ఇండియన్ స్టాక్ మార్కెట్కి కొంచెం స్ట్రగల్స్ ఉంటాయి. కానీ నేను అనుకున్నా ఇంకా పడుతుందేమో అనుకున్నాను, పడలేదు, బట్ ప్రొటెక్ట్ అయ్యి వస్తుంది. ఇంకా పడితే పడవచ్చు కూడా, దానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ రిటర్న్స్ ఏ తలక రిజల్ట్స్ బాగోలేదు. సిప్లా కానీ, ఇండస్ఇండ్ కానీ, లేకపోతే అంటే నాట్కో కానీ, ఏ ఫార్మాసిటికల్ కంపెనీస్ కూడా అంత రిజల్ట్స్ ఏం బాగోలేదు. రెడ్డీస్ కూడా అంతగా బాగున్నా కూడా అంతగా పెరగలేదు. సో రిలయన్స్ 10% కరెక్ట్ అయింది. సో అన్ని స్టాక్స్ కరెక్ట్ అవుతూనే ఉన్నాయి. ఐటీసీ దగ్గర మీకు తెలిసే ఉంటుంది, 22% కరెక్ట్ అయింది. ఇంకా కరెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. సో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు బాగా ఆలోచించి ఇన్వెస్ట్ చేయండి. కానీ గోల్డ్ అవుతుందా ప్రొటెక్ట్ చేస్తుంది మీ పోర్ట్ఫోలియోని, అది no doubt on that. Nifty B అనేది నా తలక ఒపీనియన్, కొంతవరకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొంతవరకు ఎప్పుడప్పుడు తగ్గుతుంది, ఇంకొద్దిగా వేయచ్చు. గోల్డ్లో ఏంటి పడదు, అది ఆటోమేటిక్గా స్టాగ్నేట్ అయ్యి కొంత టైంలో మీ క్యాపిటల్ ప్రొటెక్ట్ చేస్తుంది, అది no doubt on that. So happy Republic Day and invest చేయండి, ఇన్ ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అవ్వండి. ఈ ఛానల్ తలక ఒకే ఒక ఉద్దేశం, మీ అందరినీ ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ చేయాలని. ఏదైతే నేను చాలా లేట్గా తెలుసుకున్నాను, మీ అందరూ అంత లేట్గా తెలుసుకోకూడదని, అంతే. Thank you, thanks a lot. ఇలాంటివన్నీ మీరు ఇలాంటి విషయాలని అనాలిసిస్ అని తెలుసుకోవాలనుకుంటున్నారని డెఫినెట్ నా ఛానల్ ఫాలో చేయండి. మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి డెఫినెట్లీ, దాన్ని బట్టి మీరు ఆ డెసిషన్ తీసుకోవచ్చు. ఏ డెసిషన్ తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకోండి, ఎవరిని నమ్మకండి, including me. Thank you. C Kishore signing off.